డెమాన్ విషయంలో తనూజ చేసింది చాలా తప్పు. అతని క్యారెక్టర్ని డిసైడ్ చేయటానికి ఈమెవరు అంటే ఆడవాళ్ళకే కానీ మగవాళ్ళకి ఉండవా క్యారెక్టర్స్? ఏం మాట్లాడడో ఏమి అనడని ఆ విధంగా చేస్తున్నారా? అతని గురించి క్యారెక్టర్ అసాసినేట్ చేసేటప్పుడు అతను ఏంటి అన్నది మనం తెలుసుకుని మాట్లాడాలి. డెమాన్ హౌస్లో one of the perfect man, ఇది ప్రతి ఒక్క ఆడియన్స్కి తెలిసిన నిజం. ఫస్ట్లో పులిహార కలుపుతాకే వచ్చాడు, కేవలం రీతుతో పులిహార కలుపుతాకే మాత్రమే వచ్చాడు. అసలు ఓటు బ్యాంకే లేని డెమాన్ ఈరోజు టాప్ 3 ఓటింగ్లో ఉన్నాడు. ఎలా వచ్చాడు? అతని యొక్క బిహేవియర్ని బట్టే ఈరోజు అతను ఈ పొజిషన్లో ఉన్నాడు. మరి అటువంటి వ్యక్తిని అక్కడ పవన్ తప్పేమీ లేదు, కమాండర్ అతను, నువ్వు కమాండర్, నువ్వు ఎవరిని మ్యాన్ హ్యాండ్లింగ్ చేయలేదా? రాణి గారు రాజుగారు ఏది చెప్తే అది చేయాలి, అది టాస్క్. మరి టాస్క్ని బయట దాన్ని ముడిపెట్టి ఈ విధంగా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నావు. గేమ్లో ఉమెన్ ఏంటి? మా హౌస్లోకి వెళ్ళింది ఎందుకు? అక్కడ ఉమెన్ లేదు, మ్యాన్ లేదు, అందరూ కూడా ఈక్వల్. గేమ్లో ఎన్నిసార్లు కొట్టుకోలేదు మీరు? ఎన్నిసార్లు కొట్టుకున్నారు, కింద పడ్డారు, మీద పడ్డారు. ఒకప్పుడు గౌరవం కూడా నువ్వు అలాగే నన్ను టచ్ చేసావు, టచ్ చేసావు. ఇది చాలా రాంగు. డెమాన్ని ఈ విధంగా పోర్ట్రేట్ చేయటం నాకైతే నచ్చలేదు. తనూజ బిహేవియర్ అన్ని విషయాల్లో బాగున్నా ఈ విషయంలో నాకు అసలు నచ్చలేదు. తనూజ విన్నర్ అని నేనే చెప్పాను. అయితే మాత్రం నీకు నోటికి వచ్చినట్టు మాట్లాడేస్తే ఒప్పుకుంటారా? ఒప్పుకోరుగా. డెమాన్ ఫస్ట్ వీక్ తప్ప ప్రతి వీక్ కూడా కిచెన్లో వంట చేయటమే. గేమ్లు బాగా ఆడతాడు, నోటికి వచ్చినట్టు మాట్లాడడం, ఎంత వస్తే అంత మాట్లాడేయటం కానీ, గొడవలు పెట్టుకోవటం కానీ, అలాగే బ్యాక్ బిచ్చింగ్ కానీ చేయడు. కామ్గా ఆడుకుంటాడు, కామ్గా వంట చేసుకుంటాడు, కామ్గా తన పని ఏదో చేసుకుంటాడు, రీతితో ముచ్చట్లు పెడతాడు. నేను బాగా ఆడగలను, నాలాగా ఇంకెవరు ఆడలేరు అని ప్రౌడ్గా నా వల్లే గేము ఇదవుతుంది అని గొప్పలు చెప్పడం. అలాగే అమ్మాయిల విషయంలో ఒక్క రీతుతో తప్ప అతను ఎవరితో ఈ విధంగా బిహేవ్ చేశాడు? అంత ముందు వారాల్లో డెమాన్ని మోకాళ్ళ మీద కూర్చోబెట్టి అందరికీ ఆడియన్స్కి, హౌస్లో వాళ్ళకి, రీతుకి క్షమాపణ చెప్పించాడు. అక్కడ చాలా బ్యాడ్ అయిపోయాడు, చాలా రాంగ్ ఇది, ఏమన్నా చేసేవాడువేమో అసలు ఆ అబ్బాయి ఇలా అన్నాడు. అది లైవ్లో చూసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అసలు ఎపిసోడ్లు ఏమీ చూపించలే. మ్యాన్ హ్యాండ్లింగ్, మ్యాన్ హ్యాండ్లింగ్ గేమ్లో ఉన్నప్పుడు మ్యాన్ హ్యాండ్లింగ్ ఏంటి? నువ్వు కమాండర్గా ఎవరిని కూడా నువ్వేం బలవంతంగా తీసుకెళ్ళవా? అక్కడ రాణి గారు ఏం చెప్తే అది చేశాడు. దీనికి చాలా పెద్ద విషయం చేసింది. అంటే అబ్బాయిలకి ఫ్యామిలీలు ఉండవా? వాళ్ళ పేరెంట్స్ బాధపడరా? వాళ్ళకి అన్న చెల్లెలు అక్క చెల్లెలు ఉండరా? అన్నదమ్ములు అక్క చెల్లెలు ఉంటారుగా, వాళ్ళు కూడా బాధపడతారుగా. ఒక వ్యక్తిని ఈ విధంగా చేయటం నాకైతే నచ్చలేదు. హౌస్లో మిస్టర్ పర్ఫెక్ట్ ఎవరంటే మన డెమాన్. దీనికి 100కి 200 మార్క్స్ ఎవరైనా వేయాల్సిందే. ఫ్యాన్స్ కానీ వేరే వాళ్ళ ఫ్యాన్స్ కానీ ఇంకెవరైనా సరే డెమాన్కి 100కి 100 పాళ్ళు వేయవలసిందే. అబ్బాయి హర్ట్ అయిపోయాడు. లాస్ట్ సారి నాకు సార్ ఈ విధంగా తిట్టాడు, ఇప్పుడు తనూజ ఈ విధంగా చేస్తుంది అని తన వాయిస్ని గట్టిగా చెప్పాడు. బాధపడ్డాడు, అంతకంటే గట్టిగా చెప్పలేడు కాబట్టి ఆ విధంగా చెప్పాడు. గొడవ చేసి తర్వాత వచ్చి సారీ చెప్తే అయిపోతుందా? సారీ ఎవరికి చూపించరుగా, లైవ్ అందరూ చూడరుగా. డెమాన్ విషయంలో ఈ విధంగా తనూజ మాట్లాడటం నాకైతే నచ్చలేదు. సీజన్ 7లో శివాజీ గారు శుభశ్రీ ఇదే విషయంలో ఒక కార్నర్లో శివాజీ గారు శుభశ్రీని కార్నర్ చేశారని, నన్ను వేరేలాగా ఏదో పోర్ట్రే చేస్తున్నారని శుభశ్రీ ఎలిగేషన్ వేసింది. ఏమైంది అప్పుడు? తనే డ్యామేజ్ అయింది. ఇక్కడ గేమ్లో భాగంగానే శివాజీ గారు ఆమెను పట్టుకున్నారు, పట్టుకోవటానికి ట్రై చేశారు. ఇక్కడ కూడా అంతే, తన కమాండర్కి ఒక రాణి గారు కానీ రాజు గారు కానీ ఒక ఆజ్ఞ ఇస్తే అది చేయాల్సిందే. అటువంటిప్పుడు గేమ్లో ఉండక మానేసాయి, నిన్ను ఎవడన్నా టచ్ చేస్తారంటే మానేయాలి, అంతేకాని ఈ విషయాన్ని అయితే నాకు సార్ సాటర్డే ఎపిసోడ్లో అడగాలని నేనైతే కోరుకుంటున్నాను. ఎంతమంది ఈ విధంగా కోరుకుంటున్నారు. అలాగే హౌస్లో తను ఇన్ని వారాలు కూడా నామినేషన్లో ఉండి సేవ్ అయ్యి వచ్చాడు, లాస్ట్లో ఎప్పటికీ లేడు. అలాగే నా కంటెంట్ నచ్చినట్లయితేనే మీరు నాకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది కొంతమందికైనా చేరితే ఇది తప్పురా అని చాలామందికి తెలుస్తుంది.